సో చాలా ఏళ్ళ నుంచి మీ అందరికీ తెలుసు, అంటే గల్ఫ్లో ఉన్న వాళ్ళకైతే చాలామందికి తెలంగాణ ఏరియా నుంచి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో ఉన్న వాళ్ళకి తెలుసు, bur Dubai ఏరియా వినాయకులు పెట్టుకోవడానికి చాలా మంచి అంటే కంఫర్టబుల్ ప్లేసు. మన ఇక్కడనే అందరూ కరీంనగర్, నిజామాబాద్ ప్లేస్ నుంచి చాలామంది చిన్న చిన్న పనులు చేసే వాళ్ళు కూడా ఈ గణపతి పండుగ వచ్చిందంటే ఒక వారం రోజుల నుంచి, ఒక నెల రోజుల నుంచి ప్లాన్ వేసుకొని వాళ్ళకున్న చిన్న కంజెస్ట్ ప్లేస్లలో కూడా ఉన్నంతలో స్తోమతలో గణపతి పెట్టుకొని చేస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం కూడా చాలా బాగా చేసిర్రు. అన్న నమస్తే.
నమస్తే అన్న. ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. గత 3 సంవత్సరాల నుంచి ఈ అద్నాన్ కార్ వాష్ ఎంప్లాయీస్ అందరూ కలిసి ఈ ప్రతి సంవత్సరం వినాయక చవితిని జరుపుకోవడం జరుగుతుంది. అందరి తరఫున ఈ మా అద్నాన్ కార్ వాష్ స్టాఫ్ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ చాలా సంతోషం.
సరే, ఎట్లా అన్న ఇక్కడ మనకు మీరు ఒక ఇద్దరిని పెట్టి ప్రతి సంవత్సరం వాళ్ళే వేసుకుంటారు, లేకపోతే వాళ్ళు ఇచ్చి వాళ్ళే అందరూ?
వాళ్ళే స్టాఫే మొత్తం కలిసి వాళ్ళే చూసుకుంటారు.
సో ఈరోజు నేను రాగానే సంతర్పణ అంటే భోజనాలు
ఓన్లీ అన్నదానం కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరము నేను ఇస్తాను, నేను చేస్తా.
మీరు చేస్తారు.
కానీ గణపతి వాళ్ళ సంతోషం కొద్దీ వాళ్ళు 9 రోజులు మంచిగా పూజ చేసుకుంటూ 9 రోజులు వాళ్ళు కాపాడుకుంటారు.
సో అప్రాక్సిమేట్లీ ఎంతమందికి మీరు అన్నదానం చేస్తారన్న ఈరోజు?
ఇవాళ దాదాపుగా ప్రతి సంవత్సరం ఒక 300 నుంచి 400 మంది దాకా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
సో దీని వంట అంటే ఇక్కడ కంజెస్ట్ ప్లేస్ ఉంటుంది, మనం ఇంట్లో రూమ్లలో వీళ్ళు చేసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. సో అదంతా ఎట్లా అరేంజ్మెంట్స్ వీళ్ళు ఎట్లా చేసుకుంటారు?
ఉన్న చిన్న ప్లేస్తోనే వీళ్ళు అడ్జస్ట్ చేసుకొని ఈ కొండపూరు వాళ్ళు, ఈ స్టాఫ్, వీళ్ళు వంశీ, వీళ్ళు రాజు, వీళ్ళందరూ కష్టపడి మా రాత్రి లేచి వంటలు చేసి అందరికీ వాళ్ళు కృషి.
సో అంటే ఇక్కడ రూములలో ఒక 10 మంది వంట చేసుకోవడానికి గర్మీ టైంలో మా సెంటర్లో అయితే రెస్టారెంట్కి ఆర్డర్ ఇచ్చేసుకుంటాం, <laughs> బంద్ చేస్తాం వంట. సో అసలు ఇలా గ్రేట్ అసలు ఆ వంట చేసిన ఆయన అన్న.
వంశీ వంశీ, రాజు, రాకేష్,
వీళ్ళందరూ సపోర్ట్ చేసారు. ఒకసారి అన్న రా.
వంశీ, రాజు.
అన్న నమస్తే, ఏ ఊరు మీది?
నమస్తే. కొండాపురం.
కొండాపూర్. అంటే మీరు ప్రొఫెషనల్ వంట చేస్తారా, కుకింగ్, లేకపోతే మీకు ఎక్స్పీరియన్స్ ఎట్లా? ఇంతమందికి వంట చేసుడు నేను షాక్ అయిపోయినా అసలు ఒకసారి వచ్చి చూసేసరికి.
రెస్టారెంట్లో 5 years experience నాకు.
ఓకే, మీకు ఎక్స్పీరియన్స్. సో మీకు ఎట్లా అనిపించింది అంటే దుబాయ్లో ఇంటి దగ్గర అంటే మన వాళ్ళందరూ సహకారం చేస్తారు, ఒక పండగ జరిగిందంటే మీరు కుకింగ్ చేస్తారు, ఇక్కడ మీకు వీళ్ళ సహకారం ఎట్లుంది ఇక్కడ అందరూ?
మంచిగా సంతోషంగా అనిపిస్తుంది. అందరు వచ్చి హెల్ప్ చేస్తారు, జల్దీ అయిపోతుంది వర్క్.
సో ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఇది ఒక ఈ రూమ్లో ఉన్న వాళ్ళు కొంతమంది మాత్రమే ఇన్వాల్వ్ అయి ఉంటారు, పక్క రూమ్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళతో ఏమన్నా అట్లా ఉంటుందా, లేకపోతే వాళ్ళు కూడా మీతో ఇన్వాల్వ్ అయిపోతారా?
అందరూ ఇన్వాల్వ్ అవుతారు, అందరూ చేస్తారు, మన పండుగ అని చేస్తారు.
అందరూ వంటలు చాలా బాగున్నాయి అన్న, thank you so much. నేను భోజనాలు పెడుతున్నామంటే మన రూమ్లో మందమే ఏదో 50 మంది 100 మంది అన్నట్టు ఎక్స్పెక్ట్ చేసుకున్నా. Thank you so much మీ అందరికీ. అన్న మీ పేరు?
కొమ్మయ్య.
కొమరయ్య. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు అన్న దుబాయ్లో?
నేను 6-7 సంవత్సరాలు అయింది.
సంవత్సరం నుంచి ఉంటారు.
6-7 సంవత్సరాలు
6-7 సంవత్సరాల నుంచి. సో 6-7 సంవత్సరాల నుంచి మీరు ఇట్లా చూస్తున్నారా బర్ దుబాయ్లో?
చూస్తున్నాం.
Thank you అన్న.
మేమే.
మీ పేరు?
నా బాలకృష్ణ
బాలకిషన్. ఏ ఊరు నుంచి మీరు?
రుద్రంగి.
రుద్రంగి. సో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ బర్ దుబాయ్లో ఉంటారు అన్న?
8 సంవత్సరాల నుంచి ఉంటుంది.
8 సంవత్సరాలు. సో ఎట్లా మీ ఇన్వాల్వ్మెంట్ ఎట్లుంటుంది? ప్రతి సంవత్సరం మీరు ఎక్కడైనా గణపతి కాడికి వెళ్తారా, లేకపోతే ఇది ఇప్పుడు
ఇక్కడనే ఇప్పుడు అందరం కలిసి గణపతి పెట్టుకుంటాం.
ఇక్కడనే గణపతి పెట్టుకుంటారు? ఏది కుమార్ అన్న వాళ్ళ స్టాఫ్ మెంబర్స్తోనే?
గణపతి పెట్టుకుంటాం. కుమార్ వాళ్ళ కంపెనీ. ఇప్పుడు నాది కూడా కుమార్ కంపెనీ.
సో టైమింగ్ అంటే టైమింగ్ ఎట్లుంటుంది అన్న? మీరు పంతులు ఏమన్నా ఇక్కడికి పిలిపించిర్రా? ఇవాళ పిలిపించారు,
ఈరోజు పిలిపించినాం. పూజ చేయించి పూజ కార్యక్రమం అయిన తర్వాతనే అన్నదానం అనేది స్టార్ట్ చేసినాం.
స్టార్ట్ చేశారు. సో పొద్దున సాయంత్రం ఏమన్నా మీరు ఈరోజు మీరు అని ఎట్లా పెట్టుకుంటారా, లేకపోతే ఒక్కళ్ళను అందరు కలిసి
అందరం కలిసి చేసుకుంటాము. అందరం కలిసి అందరం కలయికతోటి చేసుకుంటాము.
అంతా? Great great. So చూడరు అంటే ఎట్లుంటుంది అంటే వీళ్ళంతా బ్యాచిలర్స్ ఇక్కడ. వాస్తవానికి ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో అయితే వాళ్ళు అన్నీ సెటప్ చేసుకుంటారు. ఒక బ్యాచిలర్ ఏరియాలో ఉండి కూడా వీళ్ళు ఇంతగానం చేస్తున్నారంటే మన. నమస్తే
నమస్తే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఈ తెలుగులో ఇప్పుడు ఈ వాడలనే ఒక 4-5 చేస్తుర్రు. అందరూ అన్నదానము పూజలు బాగా చేస్తుర్రు. ఇక్కడ కూడా మన వాళ్ళు అందరూ చేస్తుర్రు అని కుమారన్న పిలిస్తే ఇక్కడికి వచ్చినాము. భోజనాలకు అని చెప్పి వచ్చినాం. కానీ ఇక్కడ చూస్తే కొద్దిగా పండగ వాతావరణం, చాలామంది తెలుగు వాళ్ళు వచ్చారు, 300-400 మంది పైగా ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది, ఇంటి దగ్గర లాగా అనిపించింది. మెయిన్ ఏంటంటే పండగకి అందరు కలిసిమెలిసి చేసుకుంటారు కాబట్టి ఇది ఒక మంచి ఐక్యతను తీసుకొచ్చే పండుగ భావిస్తున్నాను. ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అన్న, నమస్తే. మీ పేరు?
సురేందర్, చలిగల్, జగిత్యాల జిల్లా.
సురేందర్. ఏ ఊరన్నా మీరు? చలిగల్. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు దుబాయ్లో?
7 years అయింది.
7 years. అంటే మీరు ఇంటి దగ్గర మనం చేసుకుంటాం కదా, ఇక్కడ మీకు ఎట్లా అనిపించింది? అంటే ఇక్కడ గవర్నమెంట్ మనకు పర్మిషన్ ఇచ్చుడు, ఎక్స్పీరియన్స్ మీకు ఎట్లుంది ఇక్కడ గణపతి పండుగ చేసుకోవడం?
ఇక్కడ ఇంటికాడ చేసుకున్నట్టే ఉన్నది, మంచి చాలా బాగుంది.
సేమ్.
పంటలు మంచిగా అందరం కలిపి కుమార్ అన్న అన్నీ కొనిస్తాడు, అన్నీ చేసుకొని అందరికి 250 మంది 300
ఓకే. సో మీకు ఇప్పుడు ఇది 9 రోజులు ఉంటుంది. మరి మీ డ్యూటీస్ అట్లా ఎట్లా?
డ్యూటీకి వస్తున్నాం. పొద్దుల పూజ చేయించుకొని డ్యూటీకి వెళ్ళిపోతున్నాం 2 గంటలకు అట్లా.
పొద్దున పూజకి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ అందరూ పూజ చేసుకుంటారు.
మళ్ళీ సాయంత్రం పూజ చేసుకుంటాం.
భజన అట్లాంటి కార్యక్రమాలు చేస్తారా?
భజన ఇప్పుడు చేస్తాం అప్పుడప్పుడు.
రాజన్న నమస్తే.
మాది మోరపల్లి అండి.
మోరపల్లి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు దుబాయ్లో?
5 ఏళ్ళు.
5 ఏళ్ళు. అంటే ఇక్కడ ఇదే బిల్డింగ్లో ఉంటారా మీరు? వేరే ఇదే బిల్డింగ్.
ఇన్నే ఉంది అన్న కంపెనీ.
సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి దీంట్లో ఇన్వాల్వ్ అవుతారు?
నచ్చి నుంచి 5 ఇయర్స్.
వచ్చి నుంచి మీరు దీంట్లో మీరు ఏమేమి దీనికి అంటే వంటకు సహకారం చేస్తారా లేకపోతే ఏమైనా ఐటమ్స్ తీసుకురావడానికి?
వంట అన్నిటికీ ఇట్లా వంట చేసిన హెల్ప్ చేస్తాను, ఖర్చు చేసుకుంటాను.
ఎంత ఎంత అంటే మీరు ఎంత ఖర్చు వస్తుందన్న ఒక గణపతిని మీరు ఇక్కడ పెట్టి చేస్తే?
అది అన్న
అన్న అంటే ఇప్పుడు అన్నదానం చేస్తాడు, ఇస్తాడు.
ఖర్చులు ఇస్తాడు కదా.
జనరల్గా మీరు కూడా అన్న లేని సమయంలో మీరు కూడా వేసుకుంటారు కదా. సో అప్రాక్సిమేట్లీ ఎంత ఖర్చు వస్తుంది?
అది చిన్న చిన్నగా మేము ఇట్లా చేసుకుంటాం. ఇట్లా అది ఒకళ్ళు జమ చేస్తారు, వాళ్ళని ఒకళ్ళు సఫారికి 50 తోచినంత అట్లా పెద్ద మొత్తం అన్ననే చూసుకుంటాడు అవి.
అదే మనిషికి ఎంత తోచినంత ఇస్తారు, ఇట్లా అని కాదు. రైట్. సో ఆల్మోస్ట్ bur Dubai ఏరియాలో అట్లనే చేసుకుంటారు కదా గణపతి పండుగ. సో మన మెహబూబ్ అన్న ఉన్నాడు ఇక్కడ. అన్న, మీరు ఇంటి దగ్గర చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటారు గణపతులు, మీరు అంతా మనతో నుండి. సో how you feel అంటే ఇక్కడ కూడా మాతో మీరు ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు ఆ మూమెంట్?
ఓకే, బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. దాదాపు ఇప్పుడు మేము గత 3 సంవత్సరాలుగా అయితే కంటిన్యూగా మంచిగా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఇక అంతకుముందు కూడా సాధారణంగా రూమ్లలో చేసుకుంటారు, కానీ ఇప్పుడు ఒక 3 సంవత్సరాల నుంచి వెళ్ళి కుమార్ కంపెనీ స్టాఫ్ మొత్తం, తర్వాత ఆఫీస్ స్టాఫ్ అందరు కలిసి వినాయకుడు విగ్రహాన్ని ఏమో ఇది చేసుకుంటారు.
అందరూ
పెద్ద కార్స్ ఏదైనా పెద్ద కార్స్ ఉంటే టోటల్ కుమార్ కార్స్ చేస్తాడు.
అన్న దానికి సపోర్ట్ చేస్తాడు. Right, thank you, thank you అన్న.
okay, పర్లేదు, మంచిగా మంచిగా అనిపిస్తుంది. అక్కడ లెక్కనే ఉంది, ఇక్కడ కూడా ఇంకా బాగా అనిపిస్తుంది. అందరూ ఇక్కడ అక్కడన్నా అందరు పోతురో పోతలేరో తెలియదు, కానీ ఇక్కడైతే అందరు కలిసి వస్తారు.
తెలియదు కానీ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరము dubai గవర్నమెంట్కు thank you చెప్పుకోవాలన్న. అంటే మనకి ఇక్కడ పర్మిషన్ ఇచ్చి మనం ఈ మాత్రం మనకి చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నందుకు వాళ్ళకు మనం thank you చెప్పుకోవాలా. Okay, thank you so much all అన్న. నేను వీడియో పెడతా, మా channel Gulf stars YouTube channel అని చెప్పి ఉంది, అందరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.